నమస్కారం, నేను శివాజీరావు tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియో డిసెంబర్ ఇరవై ఏడు నుండి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు శని పూర్వాభద్ర నక్షత్ర సంచారం. పూర్వభద్ర గురువుకు సంబంధించిన నక్షత్రం, శనికి గురువుతో సంబంధం ఏర్పడుతుంది. సో ధనురాశి వారికి కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది, విశేషమైన ఆదాయం లభిస్తుంది. ఇంకా సోదరి సోదరులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. కమ్యూనికేషన్ అద్భుతంగా ఉంటుంది. తల్లి యొక్క ఆస్తి కలిసి రావడానికి మంచి అవకాశాలు లభిస్తాయి. సో ఇన్వెస్ట్మెంట్స్ మీద విశేషమైన లాభాలు వస్తాయి. ఇంకా ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. స్థిరాస్తులు అంటే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. స్థిరాస్తుల విలువ పెరుగుతుంది. బంధువులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. తల్లి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. ఇంకా వాహన యోగం ఏర్పడుతుంది. చాలా సంతోషంగా.